హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే అలా బయటికి వెళ్ళానబ్బా. ఎందుకు వెళ్ళానంటే నా మొబైల్ పని చేయలేదు. సో నేను నా మొబైల్ రిపేర్ ఇవ్వడానికి అయితే వెళ్ళాను అనమాట. అంటే ఈ మొబైల్ అయితే పని చేస్తుంది, ఇంకో మొబైల్ అనమాట. సో వెళ్తూ వెళ్తూ లొకేషన్స్ అనేసి వీడియో తీస్తూ వెళ్ళాను. ఇది మా ఊర్లో ఉండే mascut లోని జాలాన్లో ఉండే పెద్ద మస్జిద్ అబ్బా. చూడండి ఎలా ఉంది చెప్పేయండి, కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ లొకేషన్ అంతా చూడండి. వెళ్తూ వెళ్తూ అలా వీడియోస్ తీసాను అన్నీ. అండ్ ఇక్కడ బకాల వాళ్ళకి సైకిల్ ఇస్తారనమాట. అలా సైకిల్ని అయితే చూసేసా ఈరోజు. సైకిల్లో ఒక వ్యక్తిని ఎలా చూడండి. షాప్ అయితే రీచ్ అయ్యానబ్బా. షాప్ అయితే వచ్చేసింది. మన మొబైల్ ఇవ్వాల్సిన వాళ్ళు మొబైల్ అయితే ఇవ్వడానికైతే వెళ్ళాను. సో మొబైల్ ఇచ్చేసాను. మొబైల్ ఇస్తే అతను ఒక 1 అవర్ నాకు హాఫ్ అన్ అవర్ అక్కడే ఉన్నామన్నాడు. సో నిలబడాను, కానీ టైం చెప్పాడనమాట. మళ్ళీ రమ్మన్నాడు. సరే అనేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చాకైతే వర్క్ అయితే తప్పదు కదా, వంట అయితే చేసేసాను. వంట వచ్చేసి ఫ్రై చికెన్, చేప ఫ్రై అన్నీ చేసేసాను అబ్బా. సో ఈరోజు నా రొటీన్ లైఫ్ ఇది నాది. సో ఇలా రోజు బయటకు వెళ్ళాను అనమాట. సబ్స్క్రైబ్ చేయండి వెళ్తూ వెళ్తూ.